నమస్తే, T9 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో శుక్రవారం జిల్లా యువ నాయకుడు ఉమ్మాజీ నరేష్ ఇందిరమ్మ ఇండ్ల కాపీలను లబ్ధిదారులకు అందజేశారు. ప్రెసిడెంట్ కాపులు పొందుకున్న ప్రతి ఒక్కరూ ఇండ్లు నిర్మించాలని వారికి సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లు మరి ఏ ప్రభుత్వం ఇవ్వలేదన్నారు. ఏఎంసీ డైరెక్టర్ ముత్తన్న, మండల యూత్ అధ్యక్షులు ప్రవీణ్, గ్రామ శాఖ అధ్యక్షుడు నరేందర్, జనార్దన్, మైపాల్, నరేందర్, కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారులు, మహిళలు పాల్గొన్నారు.
इतने दिन से घर नहीं था हमको, आप घर दिला दिए, बहुत बहुत शुक्रिया आपका, घर दिए उसको।
మీ ముఖ్యమంత్రికి మీ అందరికి ధన్యవాదాలు, మీ ఎమ్మెల్యేకి ధన్యవాదాలు. అందరికి ఇల్లు ఇచ్చిన దానికి కాంగ్రెస్ అమ్మకు ఎమ్మెల్యేకి ధన్యవాదాలు.
45 రోజులల్లా.
అదే మనకు 15 నాడు సరికి వర్క్ స్టార్ట్ కాలేదా?
ఇస్తున్నాం కదా, రేపు కంపల్సరీ చాలు చేయాలి. అవసరం అయితే మీరు ఇంకో ఇష్టం ఉంటే ఈరోజు కూడా చాలు చేపిస్తా, నేను ఫోటోలు తీసుకుంటా, సరేనా?
ఇక వద్దు. వచ్చినప్పుడు మంచి రోజు.
అందరి దగ్గర మనకు కూడా ఏమో ఫోటో తీసుకుంటా, నువ్వు పోస్తా అంటే ఫోటో తీసుకుంటా అంటున్నా.
ఓకే, రైట్ అమ్మా, నువ్వు అట్లా కూర్చో, మళ్ళీ
తీసుకో.
వచ్చింది అయితే భర్త వచ్చింది.
సార్
నారాయణపల్లి ఇచ్చిన మౌనం ఇచ్చారు.
ఇది మొత్తం
తర్వాత
ఓకే.
2 లక్షలు బాకీ.
నెక్స్ట్ సిద్ధపల్లి మంజుల.
లబ్ధిదారుగా ఉన్న
వాళ్ళు గుండెల బొమ్మ లేకపోతే కడతాడు కడతాడు.
అరే.
జెన్సీ లేకుండా.
వారం రోజుల నుంచి నిజామాబాద్ రూరల్లో ఇందిరమ్మ గారి పేరు మీద ఇందిరాగాంధీ హౌసింగ్ 3500 ఇండ్లు నిజామాబాద్ రూరల్లో మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు చొరవతో ఈరోజు 3500 ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది. అందులో గత వారం రోజుల నుంచి జనాభా ప్రాతిపదికన విలేజ్కు డిసైడ్ చేసి ఎమ్మెల్యే గారు ప్రొసీడింగ్లు ఇప్పించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు న్యావనంది గ్రామంలో 50 ఇండ్లకు గాను 28 ఇండ్ల ప్రొసీడింగ్లు పేద మధ్యతరగతి మా న్యావనంది ప్రజలకు ప్రొసీడింగ్ కాపీలు అందించడం జరిగింది. కానీ కొన్ని ప్రొసీడింగులు సిస్టమ్ అలాగే కొన్ని కారణాల వల్ల ఇంకో 22 ఆర్డర్ కాపీలు రాలేవు. అవి కూడా మరి ఒక వారం రోజుల్లో అధికారులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు న్యావనంది గ్రామంలో కానివ్వండి, నిజామాబాద్ రూరల్ ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ఇలా ఇందిరమ్మ పేరుతోని పండగ వాతావరణం ఏర్పడుతుందని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా నాయకుల తరఫున పేరు పేరున ఎమ్మెల్యే గారికి, రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీల్లో 6 గ్యారంటీలతో పాటు ఇందిరమ్మ ఇండ్ల కూడా ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగా లేకుండా, రాష్ట్ర పరిస్థితి బాగా లేకుండా, రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతోనే ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు ఉండొద్దన్న ఉద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ, మా నిజామాబాద్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు కానివ్వండి, ఇలా కాలు గజ్జె కట్టుకొని ఇలా పట్టు వలన విక్రమార్కులు లెక్క అసెంబ్లీలో కానీ తిరుగుతూ ఉంటే ప్రజల నుంచి ఈరోజు వాళ్ళ కళ్ళల్లో ఆనందం, సంతిల్లు కళ నెరవేరుతుందన్న ఉద్దేశంతో ఇలా మా న్యావనంది ప్రజల కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే మా కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో ఇంకా మంచి రోజులు వస్తాయని చెప్పి తెలియజేస్తూ, ఈ న్యావనంది మీద ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి మా శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ సభ్యులకు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, యువజన నాయక సభ్యులకు అందరికీ అన్నిట్లలో పాలు పంచుకుంటూ ఇంటింటికి వెళ్ళి 200 యూనిట్లు వస్తుందా, గ్యాస్ 500 సబ్సిడీ వస్తుందా అని మరీ అడిగి ఇందిరమ్మ ఇండ్లు రాని వాళ్ళ పేరు రాసుకుంటూ ఒక మాట అన్నా పడ్డా బాధతోని కానీ ప్రేమతోని అంటారు కానీ ఉద్దేశంతో ఇలా ఈరోజు ఎన్నో అవమానాలు భరిస్తూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారి మీద నమ్మకంతో, మా శాసనసభ్యుల మీద నమ్మకంతో ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త ఆర్థిక పరిస్థితులు బాగాలేకుండా నష్ట కష్టాలను అనుభవిస్తూ కూడా ఇలా ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా గత ప్రభుత్వాలు పేరచ్చి సిస్టంలో కొట్టించుకొని ఆధార్ కార్డులు తీసుకొని పైసలు తీసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒక 5 లక్షలు 6 లక్షల రూపాయల ప్రొసీడింగ్ ఇచ్చి కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా, ఒక్క రూపాయి కూడా ఆశపడకుండా సారు చెప్పిన మాట మీకెళ్ళి ఎవ్వరు కూడా పేద ప్రజల దగ్గర కానీ పేద కుటుంబాల దగ్గర కానీ పైసలు ఆశించిన ఉద్దేశంతోనే చెప్పగానే ఒక్క రూపాయి కూడా అట్లీస్ట్ ఒక జిరాక్స్ కూడా ఇలా మా కార్యకర్తలే చేపించి ఇలా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ప్రజలు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల్లో కానివ్వండి, ఇంకే ఇతర సంస్థల ఎలక్షన్లో కానివ్వండి పెద్దపీట వేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో సక్సెస్ గా నడిపిస్తున్నటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు, యువజన నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకో మెయిన్ విషయం ఏంటంటే కొందరు ఇల్లు రాలేవని చెప్పి మా నాయకుల దగ్గరికి, లీడర్ దగ్గరికి పోవడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో న్యావనందుల్లో కానివ్వండి, నిజామాబాద్ రూరల్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ ఎలిజిబుల్ ఉండి ఇల్లు రాని వాళ్ళు ఉంటే, అలాగే అన్ని అర్హతలు ఉండి టెక్నికల్ ప్రాబ్లం అయ్యి టెక్నికల్ ఇష్యూ వచ్చి ఉంటే మాకు ఉన్నటువంటి కమిటీ వాళ్ళని కానివ్వండి, మా స్థానిక లీడర్లను కానివ్వండి, నిజామాబాద్ రూరల్ యువకులను కానివ్వండి, యూత్ కాంగ్రెస్, NSUI, social media అందరిని ఎవరైనా కానీ పోయి సంప్రదించి మీ పేరు నమోదు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరియు ఏవైతే ఉన్నాయో గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ ఇళ్ళని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి 10 సంవత్సరాలు ఓట్లు అడిగిన ఈ దద్దమ్మలు కూడా ఇవాళ మా పార్టీ గురించి కానీ మా నాయకత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీరు మీ నాయకులు నిజంగా చెప్పాలంటే ఈ రోజు టీఆర్ఎస్ పార్టీని ప్రజలు మర్చిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే 15 నెలల కాలంలోనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నో పథకాలను తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మా నమ్మకంతో నిజామాబాద్ ప్రజలు ఉన్నారు, మా నమ్మకంతో మా న్యాయ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా ఇంకా 3.5 4 సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇల్లు లేని వారు అనేవారు ఉండొద్దు అని చెప్పి ఉద్దేశంతో ఇలా నిజామాబాద్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు ఈ ప్రోగ్రాన్ని పవర్బందీగా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజు న్యాయవాదులు పొజిషన్ పంచడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఒక్క పేదోడు కూడా ఇల్లు లేని పేదోడు ఉండొద్దు. ఎందుకనంటే కొందరికి ప్లాట్ ఉండి ప్లేస్ ఉన్న వాళ్ళకే ఈ ఫస్ట్ విడతలు L1 రావడం జరిగింది. L2లో వాళ్ళకు ప్లాట్ లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా కొని ఇప్పించే ఆలోచన ప్రభుత్వం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ప్లాట్తో పాటు ఇల్లును కూడా ఇప్పించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ అన్న గారు తీసుకుంటారు కాబట్టి, శాసనసభ తీసుకుంటారు కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి ఈ రోజు మా న్యాయ ప్రజలకు అందరికీ ఎమ్మెల్యే గారికి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలకి ఇలా మేము సేవ చేసుకునే అవకాశం వచ్చినందుకు మేము అందరం నాయకులము మనస్ఫూర్తిగా సంతోషపడుతూ ఈ రోజు మా మహిళల కళ్ళల్లో ఆనందం చూస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఒక్కరు కూడా ఇల్లు లేకుండా చేసే బాధ్యత ఇక్కడ ఉన్న మా నాయకులము అందరూ తీసుకుంటామని చెప్పి ఈ ప్రెస్ వాళ్లకు సభాముఖంగా తెలియజేస్తాను. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గత ప్రభుత్వాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి అందరినీ మోసం చేసినాయి. మన సిరికొండలో కట్టినవి కూడా అంతే మిగిలిపోయినాయి. ప్రజాధనం మొత్తం వృధా అయిపోయింది. ఇప్పుడన్నా మా సార్ దయ వల్ల, రేవంత్ రెడ్డి దయ వల్ల అందరికీ ప్రొసీడింగ్లు వచ్చినాయి. అందరు ఇల్లు కట్టుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
న్యావనంది గ్రామంలో ఈరోజు మరి ఇందిరమ్మ ఇండ్ల యొక్క మంజూరు పత్రాలు మరి లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. మరి గౌరవనీయులైనటువంటి మరి భూపతి రెడ్డి గారికి మేము ప్రత్యేకించి కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నాం. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలుగా ఎవరికి కూడా ఇక్కడ కొంతమంది చాలా ఎక్కువ మందికి ఇల్లు లేకుండే ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మరి గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉండినో మరి వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ అని కాలక్షేపం చేస్తూ మరి వాళ్ళు ఒక రాక్షస ఆనందం పొందిరు. కానీ పేద ప్రజల లోపల వాళ్ళు సంతోషాన్ని చూసే ప్రయత్నం చేయలేరు. ప్రజాధనాన్ని ఎంతో వృధా చేసిరు. మరి ఈ రోజు ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు ఏదైతే ఇక్కడ మంజూరు చేయడం జరిగిందో భూపతి రెడ్డి గారికి మేము కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నాం. మరి ఇది ప్రజాపాలన, ఇది సామాన్య ప్రజలకు ఏదైతుందో మరి ఆదుకునేటువంటి ప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరి విద్యుత్ బిల్లులే కానీ 200 యూనిట్ల వరకు, మరి గ్యాస్ సబ్సిడీ కానీ, మరి ఉచిత బస్సే కానీ, మరి సన్నాలకు 500 బోనసే కానీ ప్రతిదీ మరి ప్రజలందరూ గమనించాలా. కాబట్టి ప్రజాప్రభుత్వము మరి ఇంకా ప్రభుత్వానికి ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి అని కోరుతున్నాం.
రూరల్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికి, అదే విధంగా ఇక్కడ వేదికపై కూర్చున్న అందరి పెద్దలకు, మన పత్రికేకులకు, అదే విధంగా మన భూపతి రెడ్డికి మనం ఎంతో ఇంకా రుణపడి ఉన్నాము. మనకు ఇప్పటికి సుగా ఒక 25 ఇంట్లో ఎన్నో ఇచ్చిండు. ఇంకా రాని వాళ్ళకు సుగా, ఎందుకంటే వాళ్ళు దిగులు చెందకుండా మనకు ఇంకా వచ్చే ఉన్నాయి. మన ఈ 5 ఏళ్ళలో అందరం లేని కల్లా పనులు చేయగలుగుతాము. మన సోనియా గాంధీ దయ వలన, ఇందిరాగాంధీ దయ వలన, మన రాహుల్ గాంధీ దయ వలన, మన రేవంత్ రెడ్డి దయ వలన మనకేం లోటు లేదు. భూపతి రెడ్డి అసెంబ్లీ కానీ ఎక్కడ కానీ మన న్యావనంది మీద అతి లవ్ ప్రేమ ఉంది. ఈ మన సిరికొండ మండలం అంటేనే బాగా ప్రేమ ఉంది. మన సారు మన అందరికీ ఎప్పుడు ఎలాంటి ఎంబట ఉంటాడని నాకు ఇచ్చిన అవకాశం ఇంతకే. ధన్యవాదాలు అందరికీ.
ఈరోజు న్యావనంది గ్రామంలో మరి ఇందిరమ్మ ఇండ్లు పొజిటింగ్లు పంపకం గురించి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాకు 50 ఇండ్లుగా మేము చేసినందుకు, మాకు 28 పొజిటింగ్లు ఇప్పుడు సారు ఫస్ట్ విడతలు ఇచ్చినందుకు మరి మా ఎమ్మెల్యే ప్రియతమ నాయకులు డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ఇతర మిగిలినటువంటి ఒక హౌసింగ్ లిస్ట్ ఎవరైతే ఉన్నదో ఇండ్లు రాని వాళ్ళు ఎవరు కూడా బాధ ఆధైర్యపడద్దని చెప్పి కూడా మేము ప్రతి సామాన్యులకు కూడా ఇండ్లు లేని పేదలకు తప్పకుండా ఇండ్లు మేము సార్ దగ్గర కూర్చుండి తప్పకుండా తీసుకొచ్చి ఇస్తామని వాళ్ళకు కూడా హామీ ఇచ్చినాం. ఇక ముందు కూడా ఎంతమంది పేదలు ఉన్నా కానీ లిస్టు తీస్తున్నాం. ప్రతి వారికి పేదలకు చెందే విధంగా ఈ న్యావనంది గ్రామంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కలిసికట్టుగా పనిచేస్తూ మేము ఈ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాన్ని అందరికీ పేదలకు తప్పకుండా అందజేస్తామని మరి నేను ముగిస్తున్నా.
45 రోజుల
అదే మనకు 15 సరికి వర్క్ స్టార్ట్ కాలేదా?
ఎల్లుండి కడతా, నాకు నీళ్ళు కావాలని చెప్పొద్దు. ఇస్తున్నాం కదా, రేపు కంపల్సరీ చాలు చేయాలి. అవసరం మీరు ఇంకో వాళ్ళు ఉంటే ఈరోజు కూడా చాలు చేపిస్తా. నేను ఫోటోలు.